ఇది టెర్రస్, లష్ క్యాసిల్ టెర్రస్. ఇక్కడ నుంచి మీరు ఎక్కడ చూసినా కూడా మొత్తం Greenery ఉంటుందండి. సెంటర్లో మనం ఉంటాం. సో లష్ క్యాసిల్ అని పేరు పెట్టింది అందుకే మనం.
సో, మీకు ఇలాంటి అద్భుతమైన ప్లేసెస్ అన్ని మీకే దొరుకుతాయా? లేకపోతే
<laughs> లక్కీలీ దొరుకుతాయండి.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది పైనుంచి చూస్తే అసలు.
అవునండి. అవునండి.
మనకి చాలా మంది కూడా వచ్చే పొల్యూషన్ ఉండకూడదు.
అవునండి.
సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఏమీ లేకుండా చక్కగా ఓ పక్క పక్షులు సౌండ్స్ అసలు సూపర్బ్‌గా ఉంది.
ట్రూ. ఎస్. టోటలీ నేచర్కి కనెక్టెడ్.
హ్మ్.
నేచర్కి కనెక్టెడ్ ప్లేస్ ఇది. చాలా తక్కువ ప్లేసెస్ ఉంటాయండి అలా మనకి.
ఓకే.
అండ్ ఇన్ని ఫెసిలిటీస్తో ఎక్కువ ప్లేసెస్ ఉండవు సరౌండింగ్ హైదరాబాద్లో.
సో, మీ అద్భుతాన్ని ఇంకా క్రియేట్ చేయడం కోసం, అది మహా అద్భుతంగా సృష్టించడం కోసం మీకు దొరికే ప్లేసెస్ గూడా అంతే అద్భుతంగా దొరుకుతున్నాయి ప్లేసెస్ ప్రతి ఒక్కటి గూడా.
లక్కీలీ దొరుకుతున్నాయండి. ఎస్.
సో,
అండ్ మెయిన్లీ మా క్లయింట్స్ అండి, ఎవరైతే చేయించుకుంటారు కదా, వాళ్ళు టోటల్ మమ్మల్ని బిలీవ్ చేసి మొత్తం మా చేతిలోకి ఇచ్చేసి ఫ్రీ హ్యాండ్ ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు దాకా ఇచ్చారు, in which we are very lucky.
అంటే వాళ్ళేమి మధ్యలోకి ఇంటర్ఫియర్ అవ్వరు.
రారండి, రారండి. ఇంటర్ఫియర్ ఏమవ్వరు, ఏమవ్వరండి, ఏమవ్వరు.
సో, ఇలా ఇలా కావాలి ఏమన్నా ఏమి మొత్తం అంతా మీకే.
వన్స్ the 3D design మేము ఇచ్చేసాక అది ఫైనల్ అండి. సైట్కి వచ్చాక there will be no changes.
హ్మ్.
So ఇప్పుడు మీరు బిలీవ్ చేస్తారండి, ఇది కార్గో కంటైనర్. కంటైనర్ పైన మనం టెరెస్ చేసాము.
ఓహ్! ఓకే.
అండ్ ఆల్సో ఇక్కడ నుంచి మీకు మొత్తం వ్యూ ఉంటుందండి.
హ్మ్.
ప్రొజెక్టర్ స్క్రీనింగ్ కానివ్వండి, బ్యాంబూ గజిబో ఒకటి చేసాము, అదైనా స్విమ్మింగ్ పూల్ అయినా, రెయిన్ డ్యాన్స్ అయినా.
అవి రియల్ బ్యాంబూసేనండి?
Real bamboos, real బ్యాంబూస్ని treat చేసాము, ట్రీట్ చేసి పెట్టామండి.
okay. ఓకే. ఓకే. ఓకే.
సో ఏం ఖరాబ్ అవ్వవు అవి.
హుహుహుహు.
సో మీకు ఆన్ అ హోల్ ఇక్కడ నుంచి చూస్తే టెరెస్ పై నుంచి మొత్తం వ్యూ కనిపిస్తుంది మీకు.
ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసరికి అరేంజ్‌మెంట్స్ ఏమేం చేసుకోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేశారు ఇక్కడ అంతా పైన?
జస్ట్ అ టెరెస్ అండి. మార్నింగ్స్ అయినా ఈవినింగ్స్ అయినా సన్సెట్, సన్ రైజ్కి ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలా పీస్ఫుల్ ఉంటుంది మీకు.
ఓకే. ఫ్రెష్ ఎయిర్ కోసం అలా.
యా, అండ్ మనం also 22 to 25 feet height పైన ఉన్నాము ప్రెసెంట్.
హుహుహు. ఓకే. నైస్. అందుకే ఇంత బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది మొత్తం అంతా.
యా, అందుకే కార్గో కంటైనర్స్లో మీరు ఎట్లయినా పైలప్ చేసుకోవచ్చు అండి. ఎన్ని ఫ్లోర్స్ అయినా పైలప్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇది మొత్తం అంతా కూడా మనం వేరే ప్లేస్‌కి షిఫ్ట్ చేయాలంటే చేసేసుకోవచ్చా?
వెంటనే చేసుకోవచ్చు అండి. Just one day process. One డేలో అయిపోతుందండి.
just 1 డేలో అయిపోతుంది. ఓకే. ఈ మొత్తం కన్‌స్ట్రక్షన్ అంతా మీరు బయట ఎక్కడైనా కన్‌స్ట్రక్ట్ చేసి అది ఇక్కడికొచ్చి ఇక్కడ పెట్టారా? లేకపోతే ఇక్కడే మొత్తం అంతా జరిగిందా?
లేదండి, నా ప్లాంట్లో మొత్తం అవుతాయి.
ఓకే.
80% నా దగ్గర అయ్యి ఇక్కడికి వచ్చాక ఫినిషింగ్స్ చేస్తామండి.
ఓకే. సో
అండ్ వరల్డ్లో ఫస్ట్ టైం మనము కార్గో కంటైనర్ ఎప్పుడైతే 8 ఫీటే ఉంటుంది width world wide. First time in India we started extending it to 10 feet. So చాలా risky process, but we have successfully.
హుహుహుహు.